అందరికీ నమస్కారం. రేపు సాయంత్రం ఎర్రవల్లి చౌరస్తాలో జరగబోయే అలంపూర్ జన జాతరకు మరి భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరి యొక్క అలంపూర్ నియోజకవర్గంలో సంపత్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరగబోయే ఈ యొక్క అలంపూర్ జన జాతరకు విశేషంగా ప్రజలు, రైతులు, యువకులు, విద్యార్థులు, ప్రజా సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఇవాళ పది సంవత్సరాలు తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండి నడిగడ్డలో ఈ నడిగడ్డ ప్రాంతానికి ఎటువంటి కూడా అభివృద్ధి చేయకపోగా ఆర్డీఎస్ ని నిర్వీర్యం చేసి గతంలో ఏదైతే హామీ ఇచ్చిరో మల్లమ్మకుంట కానీ వల్లూరు రిజర్వాయర్ కానీ మూడు రిజర్వాయర్లు హామీ ఇచ్చి కానీ తట్ట మట్ట ఎత్తకుండా టెండర్ లేకుండా ఈ యొక్క నడిగడ్డ ప్రజలను, రైతాంగాన్ని ఇబ్బంది పెట్టినటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఇవాళ సంపత్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఆ యొక్క మల్లమ్మకుంట, అదేవిధంగా వల్లూరు మూడు రిజర్వాయర్లను మరి రేవంత్ రెడ్డి గారి ద్వారా ఈ యొక్క ఈ యొక్క ప్రాజెక్టులను తీసుకొచ్చి నడిగడ్డ రైతానికి, అలంపూర్ తాలూకా రైతాంగానికి మేలు చేసే విధంగా మరి రేపు ప్రజలకు మరి రేవంత్ రెడ్డి గారు మరి హామీ ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైతే గద్వాల జిల్లాలో నడిగడ్డలో నెట్టెంపాడు ద్వారా గతంలో ఇచ్చినటువంటి గట్టు ఎత్తిపోతలు కానీ ఇవన్నీ అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రాజెక్టులను కూడా పూర్తి చేసి నడిగడ్డ ప్రాంతానికి ఏ విధంగా అయితే గతంలో జోగులాంబ గద్వాల జిల్లాలో మరి అటు నెట్టెంపాడు కానీ, తాటికుంట రిజర్వ్ కానీ, నాలుగు నాగర్దొడ్డి రిజర్వ్ కానీ, ముచ్చోల్పల్లి రిజర్వ్ కానీ, అదేవిధంగా చిన్నోన్పల్లి రిజర్వాయర్ తీసుకొచ్చి నడిగడ్డ ప్రాంతాన్ని సస్యశ్యామలు ఏ విధంగా అయితే గతంలో కాంగ్రెస్ పార్టీ చేసిందో ఇవాళ మళ్ళీ అధికారంలోకి వస్తే ఇవాళ నడిగడ్డ ప్రాంతంతో గతంలో పెండింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టులు ఇటు మల్లమ్మ కుంట విధంగా వల్లూరు రిజర్వాయర్ మూడు రిజర్వాయర్లు పూర్తి చేసి ఒక నడిగడ్డ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దే బాధ్యత కాంగ్రెస్ పార్టీదే, సంపత్ కుమార్ గారిది, రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. కాబట్టి ఈ యొక్క సమావేశానికి గత ప్రభుత్వం ఏదైతే మరి హామీ ఇచ్చి నెరవేర్చలేనటువంటి దుర్మార్గమైనటువంటి బీఆర్ఎస్ పాలన పోవాలంటే ఇవాళ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు ఇక్కడ ఏదో ఉద్ధరిస్తామని చెప్పేసి ప్రవీణ్ కుమార్ గారిని తీసుకొచ్చి ఇలా రాజకీయం చేసి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ప్రవీణ్ కుమార్ అనేటువంటి ఏదో దేశ సేవ చేసినాడు, సంఘ సేవ చేసినాడు, ప్రభుత్వంలో ఒక ఉద్యోగిగా పనిచేసి హాస్టల్ పెట్టి విద్యార్థులు ఏదో ఆయననే పాఠాలు చెప్పి తీర్చిదిద్దే విధంగా ఉద్ధరించినటువంటి మాటలు బంద్ చేయండి. ఆయన ఎన్కౌంటర్లు చేసి దళితులు చంపినటువంటి దుర్మార్గమైనటువంటి ఒక నాయకుడు, ఆయన డ్యూటీలు చేసి దుర్మార్గంగా నక్సలైట్ల పేరుతో దళితులు చంపినటువంటి దుర్మార్గుడు, ఆయన ఏదో గాంధీ మహాత్ములాగా కొలుస్తున్నారు. ఆయన ఒక గాడ్సేలాగా దళితులను చంపినటువంటి దుర్మార్గమైనటువంటి పాలన చూపించినటువంటి వ్యక్తి ఓట్లు వేసే పరిస్థితి లేదు. వాళ్ళ బీజేపీని తీసుకొచ్చి ప్రజలకేం ఉద్ధరించింది లేదు. వాళ్ళ బీజేపీ గెలవడం వల్ల ఈ తెలంగాణ ప్రజలకు ఏం ఒరగదు, ఈ నడిగడ్డ ప్రజలకు ఏం ఒరగదు. అదేవిధంగా బీఆర్ఎస్ గెలవడం వల్ల ఈ అలంపూర్ ప్రజలకు, గద్వాల ప్రజలకు ఏం ఒరగదు. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రేపు ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, డబుల్ బెడ్రూమ్ కావాలన్నా, అదేవిధంగా రేషన్ కార్డు కావాలన్నా, ఫ్రీ కరెంట్ కావాలన్నా ప్రతి పథకము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాబట్టి మేమే అధికారంలోకి వచ్చినాక పదమూడు తర్వాత ఎలక్షన్ కోడ్ తర్వాత మేమే ప్రజలకు అందించే ప్రక్రియ ఉంటది. కాబట్టి నడిగడ్డలో ఉన్నటువంటి జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ తాలూకా ప్రజలు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొని, అదేవిధంగా వనపర్తి నుంచి కూడా పెద్ద ఎత్తున మరి ప్రజలు వస్తున్నారు కాబట్టి పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క రాహుల్ గాంధీ గారి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి మరి యొక్క అలంపూర్ జనజాతరను జయప్రదం చేయవలసిందిగా తెలియజేసుకుంటున్నాను.